భాద్రపద మాసంలో ఎటు చూసినా పచ్చదనం కనిపిస్తుంది. వేసవి వేడి తగ్గి వర్షాలు పడే కాలం ఇది. ఈ కాలంలో భూమికి ప్రాణశక్తి అందుతుంది. నదులు నిండుగా ప్రవహిస్తాయి. ఇలాంటి కాలంలో వినాయక చవితికి భక్తి శ్రద్ధలతో వినాయకుణ్ణి పూజిస్తాం. 9 రోజుల పూజల తర్వాత నిమజ్జనం చేస్తాం. అలా నిమజ్జనం చేయడం వెనక కారణం ఏంటో తెలుసా? ఆ లంబోదరుణ్ణి గంగమ్మ ఒడికి పంపడం వెనక అసలు కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం. గణపతి నిమజ్జనం అనేది తరతరాలుగా వస్తున్న ఆచారం. నిజానికి హిందూ సంప్రదాయంలో దేవుళ్ళందరికీ పూజలు చేస్తారు. కానీ వాటి ప్రతిమలు మాత్రం పూజల తర్వాత ఇంట్లోనే ఉంటాయి. వినాయకుడి విగ్రహాన్ని మాత్రం నిమజ్జనం చేస్తారు. గణాలకు అధిపతి అయిన గణనాయకుణ్ణి నిమజ్జనం చేయడం వెనక శాస్త్రీయ కారణాలతో పాటు ఆధ్యాత్మిక కారణాలు కూడా ఉన్నాయి. హిందూ సంప్రదాయంలో చేసుకునే పండుగలన్నింటి వెనక ఆధ్యాత్మిక కారణంతో పాటు శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. అవి మనిషి జీవన విధానంతో ముడిపడి ఉంటాయి. గణేశుడి విగ్రహాన్ని తయారు చేయడానికి కొత్త మట్టిని ఉపయోగించాలని పెద్దలు చెబుతారు. ఎందుకంటే విగ్రహాన్ని తయారు చేయడం కోసం వర్షాకాలానికి ముందే చెరువులు, కుంటల్లో ఉన్న మట్టిని సేకరిస్తారు. అక్కడి నుంచే మట్టిని తీసుకురమ్మని చెబుతారు. దీనికి కారణం వర్షాకాలంలో చెరువులు, కుంటల్లో నీరు పూర్తిగా చేరుతుంది. ఇందులో పూడికలు ఉంటే ఆ చెరువు నీళ్లను, ఆ నీరు ఊళ్లను ముంచెత్తుతుంది. అందుకే ముందుగానే పూడికలు తీసేస్తే ఈ సమస్య నుంచి ఊళ్లను రక్షించుకోవచ్చు. గతంలో గ్రామస్తులతోనే ఈ పని చేయించేవారు. దీనికి ఆధ్యాత్మికతను జోడించి ఆ మట్టితో వినాయక విగ్రహాలను తయారు చేయాలని చెప్పారు. దీనివల్ల ఏటా గణపతి విగ్రహాల తయారీ కోసం చెరువులు, కుంటల్లో మట్టిని ఖచ్చితంగా తీస్తారు. ప్రకృతి చికిత్సలో ఒండ్రు మట్టి ప్రాధాన్యతను ఏ మాత్రం తగ్గించి చెప్పలేం. అలాంటి ఒండ్రు మట్టితో విగ్రహ తయారీ అంటే దాని ప్రయోజనాలను ఏ మాత్రం తక్కువ కాదు. పెద్దలు పెట్టిన ఈ నిబంధన ప్రకృతితో పాటు మానవాళికి మేలు చేసేదే.